ఈరోజు పాత మంచిర్యాల్లో పొదువైన రామాలయము శివాలయ ప్రాంగణంలో వినాయకుడి పూజా కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి వినాయకుడు విజ్ఞాలను తొలగించేవాడు బాధలను తొలగించేవాడు ఆదిదేవుడు ఆయన ఆశీస్సులతోటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాల్సిన అవసరం ఉంది దీనిలో భాగంగానే మనము నవరాత్రులు వినాయకుడు పూజ చేసుకుంటాము అయితే మనము ఆర్గనైజర్స్ కానీ పిల్లలు కానీ ఎవరైనా విగ్రహాన్ని ప్రతిష్ట చేసేటప్పుడు కానీ విగ్రహాన్ని ఊరేగింపులో కానీ విగ్రహ నిమజ్జన సమయంలో కానీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా కరెంటు ప్రమాదము రోడ్ యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదము నీళ్ళల్లో మునిగిపోయే ప్రమాదము ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి నిర్వాహకులు చాలా జాగ్రత్తలు తీసుకొని మనం విజ్ఞానం తొలగించే వినాయకుడి యొక్క పూజ చేస్తున్నాం కానీ విజ్ఞానని మనకు మన ఆర్గనైజర్స్కు మన పిల్లలకు రాకుండా చూసుకోవాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వినాయక మండపాలకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి గా ట్యాపింగ్ చేసి బొక్యాలు చేసి అట్లాంటివి చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది ఎందుకంటే మీరు పోలీసు దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ స్లిప్ వస్తుంది స్లిప్ వస్తే మీ లోకల్ లైన్ మెన్ చెప్పినట్లయితే లైన్ లైన్మెన్ కానీ కరెంటుకి సంబంధించిన అసిస్టెంట్స్ కానీ వచ్చి మీ మీరు వైరు అవన్నీ ఇచ్చినట్లయితే వాళ్ళే కనెక్షన్ ఇచ్చి మీకు ప్రాపర్గా చేసిపోతారు ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి అట్లా కాకుండా మీకు తెలిసో తెలియక వర్షాలు కూడా పడుతున్నాయి ఈ ఎర్త్ వచ్చేసి కరెంట్ షాక్ కొట్టి మనుషులు చనిపోయే ప్రమాదం ఉంది ఇంకొక విషయము డెకరేషన్ లైట్స్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి డెకరేషన్ లైట్స్ పెట్టేటప్పుడు వైర్ క్వాలిటీ వైర్ వాడరు అది కూడా ఒకసారి చెకప్ చేసుకోవాలి ఎందుకంటే అది ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్త తీసుకొని ఆనంద ఉత్సాహాలతోటి వినాయక నిమజ్జన నవరాత్రి పూజలు ప్రశాంతంగా చేసుకోవాలని కోరుకుంటూ ఇంకొక విషయం ప్రజలు ఎవరు కూడా ఎలాంటి అపోహల గురి కావద్దు ఎలాంటి సమాచారం ఉన్నా ఎలాంటి మీకు సమస్యలున్నా హండ్రెడ్ డైల ద్వారా కానీ మా పోలీసు మా నెంబర్ల ద్వారా కానీ ఫోన్ చేసినట్లయితే మేము చర్యలు తీసుకుంటాము ముఖ్యంగా సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మొద్దు మీరు ఒకసారి పోలీస్ తోటి చెక్ చేసుకొని మీ యొక్క సందేహాలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము ప్రజలు ఆనందంతో శాంతి భద్రతతోటి ప్రశాంతంగా గణేష్